హాయ్ అండి, welcome back to my channel. Onion అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా టొమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. దీనికోసం ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. సో స్పైసీగా వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకోండి. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇవి కాస్త మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ టొమాటోస్ని అయితే తీసుకుంటున్నాను. సో మనం కా మనం టొమాటోస్ని వేసిన దాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. సో కారం అనేది చూసి వేసుకోండి. సో తర్వాత టొమాటోస్ అనేవి సాఫ్ట్గా అవ్వడానికి దీంట్లో అయితే కొంచెం సాల్ట్ని యాడ్ చేశానండి. సో వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి లిడ్ అనేది క్లోజ్ చేసేస్తే టొమాటోస్ అనేవి చాలా సాఫ్ట్గా అయిపోతాయి. సో చూడండి, ఇక్కడ మీకు టొమాటోస్ అనేవి సాఫ్ట్గా కనిపిస్తున్నాయి కదా. సో ఇంకా కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. సో జస్ట్ ఈ కర్రీ అనేది ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. సో ఎవరైనా తినొచ్చండి, రైస్లో అయినా రోటీలో అయినా చాలా బాగుంటుంది. ఫైనల్లీ దీంట్లో కొంచెం నేను గరం మసాలా వేసాను అనమాట. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేస్ట్ చేసుకోండి. సో ఎవరైతే ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తినారో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్లీ దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయిపోతుంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఎంతో టేస్టీగా ఉండే టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండి, ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. సో రోటీలో అయినా రైస్లో అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకునే డిష్ అనమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye.